పెళ్లి పత్రికలు పంచడానికి వెళ్లి మాయమైన వరుడు. ఇక వివరాల్లోకి వెళ్తే, హన్మకొండలోని గోకుల్ నగర్ ప్రాంతానికి చెందిన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కృష్ణతేజకు నర్సంపేటకు చెందిన యువత 16న వివాహం నిశ్చయమైంది. పెళ్లి పత్రికలు పంచడానికి వెళ్లి వరుడు మిస్ కావడంతో మిస్టరీగా మారిన కృష్ణతేజ మిస్సింగ్ కాగా ఎస్ఆర్ఎస్పీ కెనాల్ పక్కన వరుడి బైక్ గుర్తించిన పోలీసులు. కెనాల్లో కృష్ణతేజ మృతదేహాన్ని గుర్తించిన పోలీసులు. కాకతీయ యూనివర్సిటీ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
బిడ్డరాని జల్దీ ఆ బిడ్డరాని అసలు ఊకే ఫోన్ చేయకే మమ్మీ, నన్ను టెన్షన్ పెట్టకే, నన్ను బయటికి వెళ్ళవద్దు అంటావు. సండే రోజు ఒకటే సండే.
11:30 बजे लोग किती 11:30 बजे किती किती पाडो ना 12 बजे लोग वेट करता है हटो करायचं काय लोकांके ड्युटी तो किती कोणी ना तेरे परवा तय करिए अनुकन के ना सोगे।